తెలంగాణ కోసము, తెలంగాణ వనరుల కోసము గతంలోనే 2016లోనే పోయి అపెక్స్ కౌన్సిల్లో తెలంగాణ వెన్నుపోటుకు బీజం వేసినటువంటి కేసీఆర్ యొక్క అసలు రూపం కూడా మేము తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే గోదావరి జలాలకు సంబంధించినటువంటి దాంట్లో 3000 టీఎంసీలు ఉత్తగబోతున్నాయి, ఉత్తగబోతున్నాయి అని చెప్పి ఎస్ఆర్ఎస్పీలకి మహారాష్ట్రని ఇట్లా కిందికేంచేమో ఏపీ వాళ్ళని మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోరని చెప్పి వాళ్ళు అయ్యే జాగీర్ల లెక్క మాట్లాడినటువంటి తీరు వీళ్ళు
తెలంగాణ జాగీర్. తెలంగాణ
క్లాస్ అయ్యేదబ్బా.
తెలంగాణ జాగీర్ కాబట్టి నువ్వు చెప్పనీకి తెలంగాణ జాగీర్ కాబట్టి ఎస్ఆర్ఎస్పీలకి ఎత్తుకోమని చెప్పనీకి నువ్వు అవన్వి.
జాగీర్ అంటున్నాం.
నువ్వు అవన్వి. ఎస్ఆర్ఎస్పీలకి మహారాష్ట్రని ఎత్తుకోపోమని చెప్పనీకి నువ్వు అవన్వి.
ఎవరు చెప్పిర్రు?
నువ్వు అన్నది కరెక్ట్.
ఎవరు చెప్పిర్రు?
తెలంగాణ జాగీర్ అది.
ఎవరు చెప్పిర్రు?
నువ్వు చెప్పనీకి.
ఎవరు చెప్పిర్రు? అలా ఆ లేఖల కౌన్సిల్లో చెప్పింది?
కేసీఆర్. కేసీఆర్.
हमारे श्रीराम सागर प्रोजेक्ट से भी लिफ्ट लेके ले लो, हम तो इतना बड़ा दिल से बोल रहे हैं। हमारे श्रीराम सागर प्रोजेक्ट से भी लिफ्ट लेके ले लो, हम तो इतना बड़ा दिल से बोल रहे हैं।
సో ఇది ఎవరన్నారు?
ఇల్లు ఇక చెప్తే ఏం చెప్తాం, ఇక చెప్తే ఏం చెప్తాం.